ఎప్పటికప్పుడు తాజా వార్తలను స్వాగతం చర్లపల్లి గ్రామస్తులకు శుభోదయం ఈరోజు అనగా తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదున నల్గొండ జిల్లా చర్లపల్లి గ్రామంలో మేడి శంకర్ ఎక్స్ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ పుల్లారావు గారు అదేవిధంగా వాళ్ళక టీము యశోద హాస్పిటల్ మలక్పేట్ తరఫున కూడా డాక్టర్సు వాళ్ళ టీం వచ్చారు వీటితో పాటు లయన్స్ క్లబ్ సంబంధించి కూడా వాళ్ళ సేవ ఈ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం చాలా సంతోషం మరి ఈ గ్రామంలో ఉన్న అందరూ కూడా ఈ సదుపాయాన్ని వినియోగించుకొని జీవితంలో మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను ఇట్లాంటి కార్యక్రమాలు చేయటానికి ముందుకు వచ్చినటువంటి శంకర్ గారిని నేను అభినందిస్తున్నాను అదేవిధంగా ఈ కార్యక్రమంలో వచ్చేసినటువంటి డాక్టర్లు టెక్నీషియన్సు అదేవిధంగా మన ఎస్ఐ గారు రూరల్ ఎస్ఐ గారు సైదాబాబు ఈ క్రా ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది ఈ కూడా దీన్ని వినియోగించుకుని సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ గ్రామంలో మరి అతికృత మెగా వైద్య శిబిరాన్ని శంకర గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది దీనికి ముఖ్యంగా టౌన్ ఏఎస్పీ గారు రమేష్ గారు అలాగే రూరల్ ఎస్ఐ సైద గారు ఇతర లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మెయిన్ బ్రాంచ్ నుంచి పిచ్చే గారు అలాగే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ శక్తి వాయిస్ నుంచి ప్రెసిడెంట్ సరిత గారు ఇలా అనేక మంది బృందంతో ఇక్కడికి వచ్చి శంకర్ గారు నిజంగా ఆయన చూస్తుంటేనే ఆ యాక్టివేషన్ కానీ ఆ మనిషి యొక్క తత్వం ప్రజలకు సర్వీస్ చేయాల ఏదో ఒక సామాజిక చేయాల గతంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అతను దాదాపు పది రోజుల నుంచి కూడా మా డాక్టర్ ప్రతి డాక్టర్ని కలవడం ప్రతి మెంబర్ని కలవడం ఎట్లా చేయాలి సార్ ఎవరిని నిపుస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కడికక్కడ శ్రమౌడ్చి ఈ క్యాంపును ముఖ్యంగా యశోదావారి మలక్పేట హాస్పిటల్ సౌజన్యంతో ఈ క్యాంప్ చేయడం జరుగుతుంది ఇక్కడ చూసినట్లయితే సార్ మనం ఇంతమంది టెస్ట్ చేసినాం బోన్ డెన్సిటీ డైరెక్ట్ డైట్గా తో వస్తుంది అది మరి నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా దానికి మా వెంటనే స్పందించి మా రామ్ డాక్టర్ గారు సంపద గారిని కూడా అడిగితే ఇట్లా రెండు మూడు రకాలు ఉంటాయి సార్ ఇది చాలా లేటెస్ట్ అని చెప్పుకొచ్చారు యశోదావారు ఇక్కడ తీసుకొని రావడం అలాగే కి సంబంధించిన కెనాపీ కూడా లయన్స్ కబుర్ నల్గొండ తరఫు నుంచి అరేంజ్ చేయడం తర్వాత ఐ స్క్రీనింగ్ మిగతా ఫిజిషియన్ ఆర్థోసర్జన్ అందరూ కూడా టీమ్ లాగా వచ్చేసి ముఖ్యంగా డీవీఎం కాల నుంచి వాలంటీర్స్ కూడా ఇక్కడికి వచ్చి మేము ఆ సర్వీస్ అందిస్తామని చెప్పడం కూడా చాలా గర్వంగా ఉంది ఇదంతా ఈ కృషి అంతా కూడా ముఖ్యంగా క్రెడిట్ గోస్టు శంకర్ గారు తను సాంప్రదాయాలను పాటిస్తూ కల్చర్ను పాటిస్తూ కూడా మమ్మల్ని అందరూ కూడా ఒక వేదిక తీసుకొచ్చి మరి ఈ యొక్క మెగా వైద్య శిబిరాన్ని అందించడం ప్రజలకు ఇది వరంగా భావిస్తాను ఈ యొక్క మెగా వైద్య శిబిరంలో ఉన్న ప్రతి డాక్టర్ని కూడా సంప్రదించి ప్రతి గ్రామస్తుని కూడా ఏదైనా పొరపా తన శరీరంలో ఆరోగ్యపరంగా ఏమైనా లోటు పట్టున్నట్టయితే వచ్చి వారిని సంప్రదించి యొక్క చికిత్సలు పొంది ఒక మంచి ఆరోగ్యవంతమైన మానవ మానవుడిగా జీవించే అవకాశం చక్కర్ గారు కల్పించారు కాబట్టి వారికి సందర్భంగా ఈ వేదిక మీద వారికి శుభాకాంక్షలు తెలుసు ఐ విష్ దిస్ క్యాంప్ ఏ మెగా సక్సెస్ థ్యాంక్ యూ గౌరవనీయులు ఏఎస్పి రమేష్ సార్ గారు అదేవిధంగా ఐఎంఏ రాష్ట్ర నాయకులు డాక్టర్ పుల్లారావు గారు మా రూరల్ ఎస్ఐ గౌరవనీయులు సైదాబాబు గారు మరియు లయన్స్ క్లబ్ బృందానికి యశోద హాస్పిటల్ బృందానికి చెర్లపల్లి ప్రజలకు ముందుగా నా నమస్కారములు ఏదేమైనా నిత్యం ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించవచ్చు అనే ఉద్దేశంతో మా నాయనగారి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ ఈ క్యాంపు ఏర్పాటు చేయనది ఇది చెర్లపల్లి ఉమ్మడి చెర్లపల్లి గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకుంటారనే ఉద్దేశంతో పెట్టాను ఇది మన చెర్లపల్లి పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ వచ్చినటువంటి మన వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు సహకరించినటువంటి యశోద హాస్పిటల్ బృందానికి లయన్స్ కల్ బృందానికి మా చర్లపల్లి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం పట్టణ ప్రజలకు ముఖ్యంగా చల్లపల్లి గ్రామస్తులందరికీ కూడా నా హృదయపూర్వక శుభ మధ్యాహ్నం తెలియజేస్తూ ఉన్నాను మరి ఈ మెడికల్ క్యాంప్ యశోద హాస్పిటల్స్ మలక్ మలక్పేట నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానాన్ని పలుకుతున్నాను ముఖ్యంగా మా మధ్యలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ పెద్దలకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ చల్లపల్లి గ్రామంలో మరి యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి మరి నాకు ఇక్కడ సహకరించి నన్ను ఎంకరేజ్ చేసినటువంటి శంకర్ మేడి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా ఇంటర్నేషనల్ లైన్స్ క్లబ్స్ నుంచి మేము ఇటువంటి సేవా కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉంటాము సో మాకు ఈ మెడికల్ క్యాంప్స్కి డాక్టర్స్ ఎంతగానో సహకరిస్తూ ఉంటారు ఈ క్యాంప్కి ఈ గ్రామస్తులను మేము ప్రేమించి ఈ గ్రామంలో ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయాలని వారికి మా మెడిసిన్స్ కూడా మేము సప్లై చేయాలని మా లయన్స్ క్లబ్స్ ఆఫ్ నల్గొండ లయన్స్ క్లబ్స్ ఆఫ్ శక్తి వాయిసెస్ వాళ్ళు ఎంతో శ్రమపడి కృషి చేసి ఈ గ్రామస్తులందరికీ కూడా మెడిసిన్స్ తీసుకురావడం ఈ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరిగింది ప్రో సో నాకు సహకరించినటువంటి నా క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అదే రీతిగా మరి డాక్టర్ పుల్లారావు గారికి డాక్టర్ సహకరించండి లేదు సరే డాక్టర్ రామ్మోహన్ గారు అదే రీతిగా డాక్టర్ సంపద గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా గ్రామస్తులకు మరి మాజీ సర్పంచ్ మేడి శంకర్ గారికి ఇచ్చేసినటువంటి పెద్దలకు మా క్లబ్స్ తరఫున మేము మా కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ